మాజీ మంత్రి కొడాలి నానికి గుండెపోటు వచ్చింది. దీంతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి కొడాలి నానిని తరలించారు. ప్రస్తుతం ఏఐజీ ఆసుపత్రిలో కొడాలి నానికి చికిత్స కొనసాగుతోంది. మరోవైపు గ్యాస్ట్రిక్ సమస్య ఉందని కొడాలి నాని ఏఐజీలో చేరగా వైద్య పరీక్షల్లో గుండెపోటుగా నిర్ధారణ అయినట్లు టాక్ వినపడుతోంది. కొడాలి నానికి పలు వైద్య పరీక్షలు నిర్వహించగా గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. మాజీ మంత్రి కొడాలి నానికి గుండెపోటు వచ్చింది. దీంతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి కొడాలి నానిని తరలించారు. ప్రస్తుతం ఏఐజీ ఆసుపత్రిలో కొడాలి నానికి చికిత్స కొనసాగుతోంది. మరోవైపు గ్యాస్ట్రిక్ సమస్య ఉందని కొడాలి నాని ఏఐజీలో చేరగా వైద్య పరీక్షల్లో గుండెపోటుగా నిర్ధారణ అయినట్లు టాక్ వినపడుతోంది. కొడాలి నానికి పలు వైద్య పరీక్షలు నిర్వహించగా గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ప్రస్తుతం కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, వైద్యులు ఏమంటున్నారు?
ఎస్ శాలిని, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నాని ప్రస్తుతం అనారోగ్య నిమిత్తం ఏ గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. నిన్న రాత్రి ఆయనకు ఇంట్లో ఉన్నటువంటి సమయంలో ఊహించని విధంగా ఆ చెస్ట్ పెయిన్ రావడంతో ఇమీడియట్ గా అది గ్యాస్ రిలేటెడ్ సమస్య అని గతంలోనే ఆయనకు గ్యాస్ పరమైనటువంటి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉండడంతో ఆ సమస్య అని భావించి ఆయన హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత వైద్యులు వైద్య పరీక్షలు చేసే చేయగా ఆయనకు గుండె సంబంధిత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందని కూడా గుర్తించడం జరిగింది. సో అన్నిటికి సంబంధించి ఇప్పుడు ఆ వైద్యం అందిస్తూ ఉన్నారు. వైద్యులు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసేంత వరకు కూడా ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కొడాలి నానికి అనారోగ్యపరమైన పరిస్థితి రావడం, అది కూడా గుండెపోటు అని చెప్పినటువంటి వస్తున్నటువంటి వార్తలకు సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి వార్తలు అయితే విస్తృత ప్రచారంలోకి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ప్రజెంట్ ప్రస్తుత గవర్నమెంట్ గవర్నమెంట్ కాబట్టి ఆయన గతంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ కావచ్చు, ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ chandrababu నాయుడు మీద, అలాగే ఇతర టీడీపీ నాయకులకు సంబంధించి ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పరుష పదజాలంతో అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడారు. కాబట్టి వాళ్ళందరి మీద ఖచ్చితంగా రెడ్ బుక్ నమోదు చేస్తున్నాము. రెడ్ బుక్ ఈ రెడ్ బుక్ మేము అధికారంలోకి రాగానే ఇందులో ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయని ఇప్పటికే ఆ గతంలోనే నారా లోకేష్ తెలియజేయడం జరిగింది మంత్రి. ఇప్పుడు వారు అధికారంలోకి ఉన్నారు కాబట్టి ఇప్పుడు వరుసగా అటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకుంటున్నట్లు కూడా తెలుస్తా ఉంది. ఒకవైపున ఇటు వల్లభనేని వంశీరాణి కావచ్చు, లేకపోతే పోసాని కృష్ణమురళి, ఇలా వరుసగా ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇందులో కొంతమందికి ఇప్పటికే బెయిల్ రాగా మరి కొంతమందికి బెయిల్ కూడా రాలేదు. అయితే ఇప్పుడు ఇటు కొడాలి నాని సైతం ఆ రెడ్ బుక్ లో ఆయన పేరు ఉంది, తదుపరి చర్యలు ఆయన మీదే ఉండబోతున్నాయి అనే వార్తల నేపథ్యంలో సడన్ గా ఆయనకి ఇప్పుడు గుండెపోటు రావడం అనే వార్తలకు సంబంధించి కూడా అనేక అంటే రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ప్రజెంట్ ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితికి సంబంధించి కొంత డాక్టర్లు ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన తర్వాత అసలు అది నిజంగానే గ్యాస్ట్రిక్ సమస్య లేకపోతే గుండెపోటు వచ్చిందా ఏంటనేది కూడా నిర్ధారించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Shalini.
Right, thank you Ratnakumar. Vallabhaneni Vamsi bail petition పై తుది విచారణ జరుగుతుంది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో బెయిల్ పిటిషన్ విచారణ జరగనుంది. వంశీకి బెయిల్ వస్తుందా లేదా అనేది ప్రస్తుతం ఉత్కంఠ రేపుతోంది. అటు నిన్న విజయవాడ జిల్లా కోర్టు వంశీ రిమాండ్ గడువును పొడిగించడంతో వంశీకి బిగ్ షాక్ తగిలింది. ఇక వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మొత్తానికి ఈ రోజైతే ఇటు వంశీకి బెయిల్ వస్తుందా లేదా అనేది ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా?
ఎస్ శాలిని, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ పైన ఈ రోజు ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ జరగనుంది. అయితే ఇప్పటికే విచారణకి సంబంధించి ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పు ఈ రోజుకి వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ రోజు తీర్పు ఏ రకంగా వెలువడుతుంది, అదేవిధంగా ఆ ఈ ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే రిమాండ్ విధించిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ప్రస్తుతము బెయిల్ మంజూరు చేయాలి. ఇప్పటికే రిమాండ్ వేయించిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి తమ ఆ వల్లభనేని వంశీకి ఈ బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఎస్సీ ఎస్టీ కోర్టులో ఆ వంశీ తరపున న్యాయవాదులు వాదించిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క అటు టీడీపీ కార్యాలయం పైన కేసుకి సంబంధించి ఏదైతే ఫిర్యాదుదారుని బెదిరింపులకి పాల్పడి కిడ్నాప్ చేశారో దానికి సంబంధించి వ్యవహారం, అదేవిధంగా బెయిల్ ఇస్తే ఖచ్చితంగా సాక్ష్యాలని ప్రభావితం చేసే అవకాశాలు అంటూ కూడా ప్రభుత్వ తరపున న్యాయవాది వాదించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇరుపక్షాల వాదనల నేపథ్యంలో బెయిల్ కి సంబంధించిన తీర్పు ఈ రోజుకి వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ తీర్పు నేపథ్యంలో కొంత వంశీకి బెయిల్ వస్తుందా రాదనేది కూడా కొంత ఉత్కంఠభరితంగా కూడా మారింది. మరోవైపు టీడీపీ కార్యాలయం పైన దాడి కేసులో కూడా విచారణ చేపట్టింది ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానానికి సంబంధించి. ఈ దాడి కార్యాలయం కేసులో కూడా దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పైన కూడా ఈ రోజు నిన్న విచారణ ముగిసిన నేపథ్యంలో ఈ దీనికి సంబంధించి కూడా బెయిల్ వస్తుందా రాదా అంటే రెండు కేసులకి సంబంధించి కూడా వంశీకి ఈ బెయిల్ మంజూరు చేస్తారా లేదా న్యాయస్థానం కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ కేసులకు సంబంధించి బెయిల్ కనుక ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉందంటూ కూడా ప్రభుత్వ తరపు న్యాయవాదులు న్యాయస్థానానికి విన్నవించిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఖచ్చితంగా ఎలాంటి సాక్షులు ప్రభావం చేసే అవకాశం లేదు కాబట్టి ఆరోగ్యరీత్యా వంశీకి బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఇప్పటికే వంశీ తరపు న్యాయవాదులు కోర్టుకి విన్నవించిన పరిస్థితి ఉంది. ఇరు వాదనలు అయితే విన్న న్యాయమూర్తి ఈ రోజు ప్రత్యేకంగా సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుకు సంబంధించి బెయిల్ మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. శాలిని,
అలాగే క్రాంతి, ఒకవేళ బెయిల్ వచ్చినా రాకపోయినా ఫర్దర్ స్టెప్ ఎలా ఉండబోతుందటు వంశీ తరపు న్యాయవాది ఏమంటున్నారు?
అయితే బెయిల్ కి సంబంధించి ఖచ్చితంగా వస్తుంది అనేది వంశీ తరపు న్యాయవాది చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే ఒక పక్క ఆరోగ్యరీత్యా కొంత అనారోగ్యంతో బాధపడుతున్నారు, వెన్నెముక సమస్యతో కూడా ఆ బాధపడుతున్న నేపథ్యంలో ఆ దానికి సంబంధించి ఆ ఆరోగ్య దృష్ట్యా ఉన్న బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. మరోపక్క బెయిల్ మంజూరు చేస్తే కనుక ఖచ్చితంగా సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటది. ఇప్పటికే అటు టీడీపీ కార్యాలయం పైన దాడి చేసిన వ్యక్తిని బెదిరించి కిడ్నాప్ కేసులో వంశీ మూడోసారి కూడా రిమాండ్ విధించారు. ప్రస్తుతం జిల్లా జైల్లో ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇలాంటి కేసు విషయంలో బెయిల్ కనుక ఇచ్చి బయటికి వదిలితే ఖచ్చితంగా సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటది కాబట్టి ఖచ్చితంగా బెయిల్ ఇవ్వద్దంటూ కూడా అటు ప్రభుత్వ తరపు న్యాయవాది ఆ కోర్టుకి విన్నవించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే బెయిల్ వాదనలు అయితే విన్న న్యాయమూర్తి ఈ రోజు బెయిల్ విచారణకి సంబంధించి బెయిల్ మంజూరు చేస్తారా లేదా అనేది కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఖచ్చితంగా బెయిల్ మంజూరు చేయకూడదు అనేది ప్రభుత్వ తరపు న్యాయవాది వాదన, బెయిల్ మంజూరు చేయాలనేది వంశీ తరపు న్యాయవాది. కాబట్టి ఏ న్యాయమూర్తి ఏ వాదనకి మొగ్గు చూపుతారో అనేది కూడా కొంతసేపట్లో తెలిసే అవకాశం అయితే ఉంది. చాలు.
Right, thank you Kranti.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మహానగర్ పరిధిలో నమోదైన అన్ని కేసులను సిఐడికి బదిలీ చేయాలని పోలీసులు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ కేసులను సిఐడికి బదిలీ చేసే అవకాశం ఉంది. హైదరాబాద్ లో, సైబరాబాద్ లో పలు కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్ లో పదకొండు మంది బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్లపై కేసులు నమోదు కాగా సైబరాబాద్ లో ఇరవై ఐదు మంది బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్లపై కేసులు ఫైల్ చేశారు. యూట్యూబర్ల నుంచి సినీ హీరోల వరకు కేసులు బుక్ చేశారు. ఇప్పటికే ఈ కేసుల్లో పలువురిని పంజాగుట్ట పోలీసులు విచారించారు. మరికొందరు సినీ నటులను విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. బెట్టింగ్ యాప్స్ కంపెనీలపై కేసులు నమోదు చేసిన పోలీసులు త్వరలోనే కంపెనీ యజమానులకు నోటీసులు ఇస్తారని తెలుస్తోంది. రైట్, ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మొన్నటి వరకు కొందరినైతే విచారించారు. సో ఇంకా ఇంకా కొంతమంది నటులను విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో అంటే అందులో ఎవరెవరు ఉన్నారు, ఏ నటులు ఉన్నారు, అప్డేట్స్ ఏంటి?
అయితే బెట్టింగ్ యాప్స్ కేసుకు సంబంధించి పోలీసుల విచారణ అనేది కొనసాగుతోంది. ఇప్పటికే ఈ కేసులో పలువురికి నోటీసులు ఇచ్చి విచారించడం జరిగింది. మరికొంతమందిని విచారించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇందులో కొంతమంది విచారణకు గైరు హాజరయ్యి వాళ్ళు కోర్టును ఆశ్రయిస్తున్నారు. కోర్టులో అరెస్టులు అవ్వకుండా స్టే తెచ్చుకుంటూ మరోవైపున పోలీసుల విచారణను ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే నటి శ్యామల ఆమె పోలీసుల విచారణను ఎదుర్కొంది. అలాగే విష్ణుప్రియ భీమనేని, రితు చౌదరి, అలాగే టేస్టీ తేజ్ అనేటువంటి బిగ్ బాస్ కంటెస్టెంట్ తో పాటు కిరణ్ గౌడ్ అనేటువంటి కానిస్టేబుల్, వీళ్ళంతా కూడా పోలీసుల విచారణలో పాల్గొన్నారు. పంజగుట్ట పోలీస్ స్టేషన్ కు వచ్చి విచారణకు హాజరయ్యారు. అయితే ఇప్పటి వరకు మియాపూర్ పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసులకు సంబంధించి మాత్రం అసలు ఎప్పటి వరకు ఒక్కళ్ళు కూడా విచారణకు హాజరు కానటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపున పోలీసులు కూడా తమ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, ఖచ్చితంగా నోటీసులు ఇస్తామన్నటువంటి తెలియజేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ మియాపూర్ లో నమోదైనటువంటి కేసులకు సంబంధించి మాత్రం ఆ ఎటువంటి అంటే ముందడుగు అనేది లేదు అనే చెప్పాలి. మరి వాళ్ళందరికీ నోటీసులు ఇస్తారా లేకపోతే విచారణకు ఎప్పుడు పిలిపిస్తారు అనేది కూడా ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇదిలా ఉంటే ఒకవైపున ఇరవై నాలుగు మంది మీద కేసులు నమోదైన తర్వాత ఇప్పుడు ఎవరెవరైతే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో, బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించారు. బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులను గుర్తించి వాళ్ళందరినీ కూడా వాళ్ళకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తామనే ఒక నిర్ణయానికైతే మాత్రం మియాపూర్ పోలీసులు రావడం జరిగింది. ఇందులో అనేక రకాల బెట్టింగ్ యాప్స్ ను గుర్తించడం జరిగింది. దాదాపు ఇందులో మొత్తం ఆ ఒక పది పదిహేను బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి కూడా ఇప్పటికే నోటీసులు ఇచ్చి వాళ్ళందరూ కూడా విచారణకు పిలుస్తామంటూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. మరోవైపు బడా యాక్టర్లు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా విచారణకు పిలుస్తామని చెప్పని పోలీసులు తెలియజేస్తున్నారు. మరి వాళ్ళని ఎప్పుడు పిలుస్తారు అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ బెట్టింగ్ యాప్స్ కేసు అనేది కొంత ఇటు రచ్చగా మారినటువంటి సందర్భంలోనే ఈ కేసును సిఐడికి బదిలీ చేయాలన్నటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే కేసు అనేది ఖచ్చితంగా క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్ కావాలంటే మాత్రం ఒక దర్యాప్తు సంస్థ అనేది ఖచ్చితంగా ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తే కేసు మరింత వేగవంతం అవుతుంది, కేసులో ముందడుగు ఉంటుందన్నటువంటి భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ కేసును సిఐడికి అప్పగించాలన్నటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు.
రత్నకుమార్, అలాగే మరి త్వరలోనే అటు కంపెనీ యజమానులకు కూడా నోటీసులు ఇస్తారని సమాచారం తెలుస్తుంది. సో కంపెనీ యజమానులు ఎవరైనది ఏమైనా తెలిసిందా? అప్డేట్స్ ఏంటి?
అయితే ఈ బెట్టింగ్ యాప్స్ లో పలు రకాల బెట్టింగ్ యాప్స్ అనేవి ఉన్నాయి. యోలో టూ ఫోర్ సెవెన్ అనే బెట్టింగ్ యాప్ కావచ్చు, లేకపోతే ఏ ట్వంటీ త్రీ అనే బెట్టింగ్ యాప్, అలాగే fun double eight, X one bet, ఇలా రకరకాల బెట్టింగ్ యాప్స్ అనేవి ఉన్నాయి. ఇలా దాదాపు పదిహేను వరకు బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ ని గుర్తించారు. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ ను నిర్వహించేటువంటి నిర్వాహకులందరికీ కూడా నోటీసులు ఇచ్చి వారిని విచారణకు పిలిచేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు వీరు చేసినటువంటి లావాదేవీలు ఎక్కడి నుంచి ఆపరేటింగ్ అనేది జరుగుతుంటుంది, వీరికి ఉన్నటువంటి లీగల్ లియబిలిటీస్ అనేవి ఏంటి, వీరు అసలు ఏపీ తెలంగాణలో కనీసం ఆ బెట్టింగ్ యాప్స్ కు సంబంధించినటువంటి ఎటువంటి అనుమతులు లేకపోయినప్పటికీ కూడా ఏ రకమైనటువంటి కార్యకలాపాలను కొనసాగించారు, ఆ నటీనటులు ముఖ్యంగా ఇందులో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సెలబ్రిటీలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉండి వాళ్ళలో కొంతమంది ఇది తమకు లీగల్ అని చెబితేనే ఈ బెట్టింగ్స్ నిర్వహించే యాప్స్ ను ప్రమోట్ చేశామన్నటువంటి విషయాలు తెలియజేశారు. కాబట్టి అసలు వాళ్ళకున్నటువంటి లీగల్ పరమైనటువంటి ఎవిడెన్స్ ఏంటి అనేది కూడా పూర్తిగా ఆరా తీసేటువంటి అవకాశాలు ఉంటాయి.
Right, thank you Ratnakumar. Telangana అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీలో భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
వస్తే ఒక్క కలం పోటుతో రాష్ట్ర చరిత్రలో కాదు అధ్యక్ష, దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఏదైనా ఉద్యమం జరిగితే ఆ ఉద్యమం లక్ష్యాలను చట్టాలుగా మారుస్తూ వచ్చినటువంటి పరిస్థితులు చూశాం. కానీ మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి చట్టాలన్నీ ఒక్క కలం పోటుతో ధరణి అనే చట్టం తీసుకొచ్చి ఆక్యుపేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ రద్దు చేసి ఒక్క పట్టదారు కాలం పెట్టి డెబ్బై ఏళ్ళు వెనకున్నటువంటి జమీందారుని, భూస్వామిని, జాగీర్దారులు తీసుకొచ్చే పట్టదారుల కాలంలో పెట్టి కొన్ని కొన్ని లక్షల మంది రైతులు భూములపై ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఆ కాలం ఎత్తేసి భూములపై వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా చేసినటువంటి ఒక దుర్మార్గమైన చట్టమే ధరణి చట్టం అధ్యక్ష. ఆ దాన్ని మార్చుతామని మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. పదేళ్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఆలోచన చేశాం. మీరు ధరణి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఈ సభలో మాట్లాడాం, బయట మాట్లాడాం, ధరణిని మారుస్తాం, బంగాళాఖాతంలో వేస్తాం, ఈ రాష్ట్ర ప్రజల భూమి పైన సర్వ హక్కులు జాగ్రత్తగా ఉండేటట్టుగా, తరాలుగా వస్తున్న హక్కులు వాళ్ళకి అందేటట్టుగా చేస్తామని చెప్పి ఒక చక్కటి నిర్ణయం తీసుకుని ఈ సభలో చట్టం తీసుకొచ్చి చేస్తామంటే మళ్ళీ ధరణి ధరణి అని ఆ పార్టీ మీద ఎవరు భూములు పెట్టారు అధ్యక్ష? దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది భూమి లేని నిరుపేద ప్రజలకి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం భూ సంస్కరణ ద్వారా పంపినటువంటి పంపిణీ చేసిన భూముల్లో ఎన్ని భూములు మీరు వాళ్ళ హక్కుగా ఇవ్వకుండా పార్టీ మీద పెట్టి అధికారుల చుట్టూ తిప్పి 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 ఆ భూములు మీరు వేరే వాళ్ళ పేరు మీద ధరణిలో ఏం చేసుకున్నారు, లేకపోతే మీకు అడ్డగోలుగా దారాదత్తం చేసుకున్నారు. ఆ ధరణిలో పెట్టిన తర్వాత ఒకటేసారి అధ్యక్ష, ఒక్కసారి ధరణిలో ఎక్కిచ్చేస్తే మళ్ళీ దాని తేహ రెవెన్యూ రిజిస్ట్రార్ గారి దగ్గరకు, ఎంఆర్ఓ గారి దగ్గరికి వారికి హక్కులు ఇచ్చారు. తేహపాంలోనే ఇది పలానా ఎక్స్పైరీ ఉందా, ఆ ఉంది, రిజిస్ట్రేషన్ చేయొచ్చా, చేయొచ్చు. వెరిఫికేషన్ కూడా లేదు అధ్యక్ష. మీరు ఎక్కించుకుంటే అధికారం మీ చేతిలో ఉండి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఎక్కించవచ్చు. ఒక్కసారి ఎక్కించామంటే కనీసం దానికి వెరిఫికేషన్ కూడా లేదు. ఏమంటే రిజిస్ట్రేషన్ అవుతుంది, ఇంకో వ్యక్తి చేతిలోకి పోతుంది, ఆయన ఇంకో చేతుల్లో పోతుంది. అసలు ఆయన వెరిఫికేషన్ నాది అని పోయి రిప్రజెంటేషన్ చేద్దామంటే కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గర కనీసం అప్పీల్ కూడా లేదు అధ్యక్ష. అటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి అనేక చట్టాల ద్వారా వచ్చినటువంటి హక్కులు కాలరాసి పోరాటాల ద్వారా అధ్యక్ష వారికి కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు వచ్చినాయి అధ్యక్ష. ఉద్యమాలు వచ్చిన సందర్భంలో జెండాలు బాచి భూస్వాములు, దొరలు, జాగీర్దారులు, జమీందారులు భూములు తెల్ల కాగితం మీద రాసిచ్చి గ్రామంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు రాసిచ్చేసి ఎంతో కొంత అక్కడ నగదు తీసుకొని వాళ్ళకి ఇచ్చిపోతే ఆ ఇచ్చిపోయినటువంటి భూములన్నీ వాళ్ళ ఆక్యుపేషన్ కాలంలో ఉంటే ఇవాళ ఆ భూములన్నీ ఎత్తేసారు అధ్యక్ష. దశాబ్దాలుగా దున్నుకుంటున్నటువంటి భూములు కూడా హక్కు లేకుండా చేశారు అధ్యక్ష. వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు మర్చిపోయినటువంటి మేము ఎప్పుడో అమ్మేసుకున్నాం అంటే వాళ్ళు లేరు. వాళ్ళ మనవళ్ళు ఎవరో వచ్చి ఏమంటే ఇగో మా తాత పేరు మీద పట్టదారు కాలంలో ఉంది ఈ భూమి నాది అని వచ్చేసారు. నేను చాలా ఉదాహరణలు కూడా చెప్పాను అధ్యక్ష. ఇంకా తగుదనమ్మా అని చెప్పి మళ్ళీ ఆ చట్టమే బాగుందని చెప్తే ఎట్లా అధ్యక్ష? ఇది కరెక్ట్ కాదు. మీరు ఈ రకంగా సభని రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు. మేము బాజాప్తుగా కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఎన్నికల కంటే ముందే చెప్పాం, ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, మారుస్తాం, ప్రజల పనికి వచ్చేటువంటి చట్టాన్ని తీసుకొని వస్తాం అని చెప్పి ప్రజలకి నచ్చజెప్పి వాళ్ళంతా ఒప్పుకున్న తర్వాతనే వాళ్ళందరూ ఓట్లు వేస్తేనే మేము అధికారంలోకి వచ్చాం. అంటే ప్రజలందరూ దాన్ని మార్చాలని, దాన్ని బంగాళాఖాతంలో వేయాలనే మాకు ఓటేసింది. ఆ వేసిన దాన్ని మేము మేము చెప్పిన మాట న్యాయం చేయాలి కదా అధ్యక్ష, చేస్తా ఉన్నాం.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు,
అధ్యక్ష, మీరు కింద స- నాకు రెండు నిమిషాలు కాకముందే వాళ్ళు అర్ధగంట మాట్లాడితే నేను ఏం మాట్లాడాలి అధ్యక్ష?
డిమాండ్కు కన్ లే అంటే మీరు మాట్లాడే అవకాశం ఇస్తున్నారు.
ఇవాళ పార్ట్ బిలో
దయచేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మీరు డిమాండ్ కన్ఫై అయ్యి మాట్లాడండి. మీరు మీ మీరు డిబేట్ అయినందుకే వాళ్ళకి అవకాశం, డిబేట్ అయిన
డిమాండే మాట్లాడుతుంది సార్. రెవెన్యూ గురించి నేను డివేట్ కావట్లేదు సార్. రివే రెవెన్యూలోనే సార్, ఇది చాలా ముఖ్యమైన విషయం సార్, ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అంశం.
మీ- మీరు లెఫ్ట్ మీరు లెఫ్ట్ లెఫ్ట్ భావాలు ఉన్న మా మా లీ- లీడర్ మీరు.
ప్రతి
మీరు నిజ నిజాలు నిజాలే మాట్లాడండి. మీరు పాత పాత కథలు చెప్పి వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. మీరు ఉన్న డిమాండ్స్ మీదే మాట్లాడండి.
తప్పనిసరి సార్. ఒకటి వాస్తవం, ఇవాళ ఏదైతే మీరు దుర్మార్గం అంటున్న ధరణిలోనే ఈ రోజున డెబ్బై లక్షల అరవై వేల మంది ఖాతాల్లో ఒక కోటి యాభై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఎకరాలు ఉంటే వాళ్ళకి సంబంధించింది ఎక్కడైనా ఇష్యూ వచ్చిందా మీరు తెలుసుకోండి ఒకటి. రెండోది, ఇదే ఇదే దాని ప్రకారం రైతు భరోసా, రైతు బీమా మిగతా ఇస్తుందా లేదా కూడా మీరు దయచేసి మీరు రిప్లైలో ఆన్సర్ చేయండి. రెండోది మూడు రెండోది పదహారు పాయింట్ ఐదు లక్షలున్న పార్ట్ బిలో పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు అధ్యక్ష. చిన్న చిన్న వివాదాలు.